చాలా మందికి చర్మం మీద దద్దుర్లు రావడము అంటే తేనెటీగ కానీ లేదా దోమ కానీ చీమ కానీ కుడితే ఎలా ఉంటుందో అటువంటి దద్దుర్లు ఏమీ కుట్టకపోయినా వస్తూ ఉంటాయి. ఇదేంటి అని కంగారు పడుతూ ఉంటారు. దీన్ని ఫుడ్ ఎలర్జీ అంటారు. చాలా మందిలో మనం ఏదైనా వంకాయ, గోంగూర, మసాలా ఫుడ్, బిర్యానీ లాంటివి తిన్నప్పుడు కానీ, లేకపోతే కొన్ని రకాల పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ, పోలెన్స్ అంటే కొన్ని రకాల పూల పుప్పొడులు కానీ, ఇటువంటివి పర్ఫ్యూమ్స్, స్ప్రేలు, డియోడ్రెంట్స్ వంటివి కూడా మనకి పడవు. అయితే ఒకప్పుడు పడింది ఇప్పుడు ఎందుకు పడట్లేదు అనుకుంటారు. దీన్నే సెన్సిటివిటీ అంటాం. అంటే మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గినప్పుడు హిస్టమిన్ లెవెల్స్ అనేవి ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి. సో ఈ జబ్బుని అర్టికేరియల్ ర్యాష్ అంటారు. ఇది చాలా మందికి మనం చూస్తూ ఉంటాము. అదే తగ్గిపోతుంది అని ఊరుకుండేలాగా ఉండదు, మన చాలా ఇబ్బంది పెడుతుంది. మంట, దురద, భరించలేకపోవడము, కాసేపట్లోనే శరీరం అంతా వ్యాపించడము, ఈ దద్దులు జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు ప్రెషర్ అర్టికేరియా అంటారు. ఈవెన్ మనం వేసుకున్న క్లాత్స్ అంటే మన బట్టలు ఒత్తిడి తగిలితే కూడా మనకు అర్టికేరియా రావడము, మనం చేత్తో టచ్ చేస్తే టచ్ చేసిన చోట మళ్ళీ ఎర్రటి దద్దుర్లు రావడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో అందుకని ఈ అర్టికేరియాకి ఇంగ్లీష్ మెడిసిన్స్లో ఓన్లీ టెంపరీగా సిట్రిజన్, అటరాక్స్ లాంటి స్టిరాయిడ్స్ ఇస్తూ ఉంటారు. బట్ అవన్నీ వాడాల్సిన అవసరం లేకుండా మనం ఇప్పుడు హోమియోపతిలో దీనికి థర్టీ డేస్లోనే శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తాము. అండ్ మన దాంట్లో ఒక్కసారి తగ్గితే మళ్ళీ రాదు. అంతేకాదు దీంట్లో కొంచెం life style change, diet change చేసుకొని నేను చెప్పినట్టుగా ఫాలో అయితే విత్ ఇన్ ఏ వీక్లో కూడా ముందు మీ లక్షణాల నుంచి ఉపశమనాన్ని తెప్పించగలుగుతాము. ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి.